రాజకీయాల్లో ఒకప్పుడు వైసీపీలో కీలక భూమిక పోషించిన మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి తన భవిష్యత్ రాజకీయాలపై పూర్తి స్పష్టత ఇచ్చారు. తనకు వేరే రాజకీయ పార్టీ పెట్టే ఉద్దేశం ఏమాత్రం లేదని ఆయన గట్టిగా చెప్పారు. తాను ఇతర పార్టీల్లో చేరే ఉద్దేశమూ లేదని స్పష్టం చేశారు. అయితే భవిష్యత్తులో అవసరం ఏర్పడితే మళ్లీ రాజకీయాల్లోకి వస్తానని ఆయన తెలిపారు. తాను రాజకీయాలకు దూరంగా ఉండటానికి గల కారణాన్ని విజయసాయిరెడ్డి ఈ సందర్భంగా వెల్లడించారు. మాజీ ముఖ్యమంత్రి జగన్ చుట్టూ ఉన్న కొంతమంది ఆయనను డైవర్ట్ చేస్తున్నారని ఆరోపించారు. జగన్ కు అత్యంత సన్నిహితంగా ఉంటూ తప్పుడు సలహాలు ఇచ్చే ఈ కోటరీ కారణంగానే తాను క్రియాశీల రాజకీయాలకు దూరంగా ఉన్నట్లు పేర్కొన్నారు.
నేను ఏ ప్రలోభాలకి లొంగలేదు, ఏ పార్టీలో చేరాలని నేను అనుకోలేదు, ఎటువంటి భయాలకు నేను లొంగేవాడిని కాదు. నా మీద చాలా ఒత్తిళ్ళు వచ్చాయి, చాలా చాలా ఒత్తిళ్ళు వచ్చాయి. ఆ ఒత్తిళ్ళన్నిటికీ కూడా నేను లొంగలేదు అన్నటువంటి విషయాన్ని పత్రికాముఖంగా నా పాత్రికేయ మిత్రులందరికీ కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో పరిపాలన కుంటుపడినా లేకుండాంటే నేను రాజకీయాల్లో తిరిగి ప్రవేశించాల్సినటువంటి అవసరం వచ్చినా నేను వెనుకాడను అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేస్తాను.